ఇదివరకు ఫోన్ ఉన్నోడు రేర్, ఇప్పుడు ఫోను లేనోడు రేర్. ఆ రోజుల్లో ఫోన్ ఎవరిల్లు ఉందంటే వాళ్ళు గొప్పోళ్ళు, ఇవాళ ఫోన్ ఎవడు వాడట్లేదంటే వాడు గొప్పోడు. ఫోన్లు అయితే అన్ని కోట్లు వచ్చినాయి, కానీ సంస్థల ఆటలు కూడా అలాగే సాగుతున్నాయి. మనం ఫోన్ మాట్లాడుతుంటాం, ఉన్నట్టుండి మూగబోతుంది, ఎందుకో తెలియదు, కట్ అయిపోయింది అనుకో మళ్ళీ బిగిన్ చేస్తాం. అంటే ఒక కాలు పోయి రెండో కాలు వాడుతున్నాం, ఖర్చే కదా. సరే, ఫోన్ కాల్స్కి ఛార్జెస్ లేవు, దాన్ని ఏమంటారు, ఇంటర్నెట్ ద్వారా కదా, జీబీ డేటా ద్వారా కదా, అది మిస్యూజ్ అయినట్టేగా. రన్నింగ్లో ఉన్నప్పుడు అయ్యే ఖర్చు కంటే కూడా కట్ అయ్యి మళ్ళీ ఆడటం, మళ్ళీ వాడటం వల్ల మళ్ళీ ఖర్చు ఎక్కువే కదా. ఈ కాల్ డ్రాప్స్కి సంబంధించి ఆ మధ్యన అద్భుతాలు చేస్తున్నామని ఇప్పుడు కాస్త పక్కకు వెళ్ళిపోతుందన్న స్టోరీని ఆంధ్రజ్యోతి ప్రొజెక్ట్ చేసుకొచ్చింది. Switch off, network busy, hello hello అంటుండగానే cut, తీవ్రంగా వేధిస్తున్న సెల్ సిగ్నల్ సమస్య, మాట్లాడుతుండగా కాల్ డ్రాప్ జంప్, మౌలిక సదుపాయాలపై దృష్టి.